ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారు 3 శుభవార్తలు వినబోతున్నారు. అలాగే ఒక సమస్య కూడా వారికి ఎదురు కాబోతుంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉంటాయి, వారు వినబోయే 3 శుభవార్తలు ఏంటి, అలాగే ఏ విషయంలో వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారు కోపాన్ని అధికంగా కలిగి ఉంటారు. కోపాన్ని నియంత్రించుకుంటే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. అలాగే వీరు స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. ఎవరైనా వీరి స్వేచ్ఛకు అడ్డు వస్తే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వేచ్ఛ ఇస్తే మాత్రం ఎంతటి ఘన కార్యాలైనా సరే సులభంగా చేస్తారు. అయితే మేషరాశి వారు ఈ ఫిబ్రవరి మాసంలో వినబోయే 3 శుభవార్తల విషయానికి వస్తే, ముఖ్యంగా ఎంతో కాలంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క జీవితంలో దీనికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా సంబంధాలు చూస్తూ ఉన్నారు, కానీ ఏ సంబంధం కూడా మీకు అన్ని విధాలుగా నచ్చటం లేదు, అన్ని విధాలుగా మీకు ఓకే అనిపించటం లేదు. కానీ ఈ సమయంలో మీ ముందుకు ఒక మంచి సంబంధం రాబోతుంది. ఆ సంబంధానికి గురించిన ఒక శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీ జీవితంలో చాలా ఆనందకరమైన సమయం అనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీ కుటుంబం మొత్తం కూడా ఎంతో సంతోషపడే సూచన అయితే కనిపిస్తుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అనే విషయానికి వస్తే కనుక, మేషరాశికి చెందిన వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో, అంటే అవకాశాల కోసం కావచ్చు, వ్యాపారస్తులు వ్యాపార అవకాశాల కోసం, కొంతమంది ఉన్నత చదువుల కోసం, మరికొంతమంది మంచి ఉద్యోగ అవకాశాల కోసం అక్కడే స్థిరపడాలని ఆలోచన చేస్తూ అక్కడికి వెళ్లాలని మీరు ఆతృతగా ఎదురుచూస్తూ ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లాలి అనే మీ యొక్క కల నెరవేరబోతుంది. ఇక ఉద్యోగార్థుల యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి కావచ్చు, మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం వచ్చింది అనే శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ఉద్యోగం కూడా మీకు అన్ని విధాలుగా సంతృప్తికరమైన ఉద్యోగం లభించబోతుంది. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, ఆ ఉద్యోగం మీకు చాలా సంతృప్తిని ఇవ్వబోతుంది. ఈ విధంగా మీ జీవితంలో 3 శుభవార్తలు వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు ఒక సమస్యను కూడా ఎదుర్కోబోతున్నారు, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మేషరాశికి చెందిన వారు పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు తోటి ఉద్యోగస్తులుగా ఉన్నవారు, ఎంతో కాలంగా మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నవారు ఈ సమయంలో మీరు చేసే చిన్న పొరపాటు కారణంగా వారు మీ యొక్క పని విషయంలో మీరు చేసిన పొరపాటును పట్టుకుని మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. మీపైన కొన్ని నిందలు, ఆరోపణలు వేసి పై అధికారుల దగ్గర మీ గురించి చెడుగా చెప్పటం, తోటి ఉద్యోగస్తులతో మీ గురించి చెడుగా మాట్లాడటం, ఇటువంటి అంశాలన్నీ కనిపిస్తున్నాయి. ఎటువంటి పొరపాట్లు లేకుండా మీ పని విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేయండి. అలాగే మీకు సహోద్యోగులుగా ఉన్నవారు, మీ తోటి ఉద్యోగస్తులు మీకు మద్దతుగా నిలిచి వారి యొక్క సపోర్ట్ కూడా తీసుకోండి. అలాగే ఎటువంటి పొరపాటు చేసి వారికి అవకాశం ఇవ్వకండి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ జీవితంలో మీరు ఖచ్చితంగా అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఈ విధంగా మేషరాశి వారికి ఫిబ్రవరి మాసంలో 3 శుభవార్తలు వింటారు. అలాగే ఒక సమస్య కూడా ఎదురు కాబోతుంది. జాగ్రత్తగా ఉండాలి. శివారాధన ఈ సమయంలో మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. చదువుకోవాలనే ఆసక్తి ఉండి చదువు కోసం ఖర్చు చేయలేని విద్యార్థులకు మీరు చేయూతను అందించండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. చూశారు కదండి, మేషరాశి వారు ఫిబ్రవరి మాసంలో వినబోయే 3 శుభవార్తలు ఏంటి, వారికి ఎదురు కాబోయే ఒక సమస్య ఏంటి, ఆ సమస్య నుండి ఏ విధంగా బయటపడాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.